అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం పెదబయలు మండలం పెదకోడపల్లి పంచాయతీ మనం డూరుపల్లి గ్రామంలో అయితే ఉన్నాము. మరి మనం ఇక్కడ చూస్తున్నాము, పక్కనున్న విజువల్స్ చూడండి. ఎందుకంటే ఇక్కడ అవతల వైపు సుమారు ఇంచుమించు సుమారు 5 గ్రామాల గిరిజనులు అయితే మాత్రం ఉన్నారు. మరి వాళ్ళు ఒకవేళ అనారోగ్యం బారిన పడి హాస్పిటల్కి వెళ్ళాలన్నా, అలాగే వాళ్ళ పిల్లలు పాఠశాలకు విద్య నిమిత్తము పాఠశాలకు రావాలన్నా, అలాగే ముఖ్యంగా రేషన్ తీసుకోవాలన్నా సరే ఇక్కడ ఈ ప్రధాన మార్గంలో ఉండేటువంటి ఇక్కడ వాగు అయితే మాత్రం దాటి రావాలి. మరి ఈ వాగు గతంలో కూడా అనేక సార్లు మరి పలుసార్లు అధికారులు, సంబంధిత అధికారులు ఫిర్యాదు చేసినా సరే మరి పట్టించుకోలేదని చెప్పని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే మరి అసలు సంబంధిత అధికారులకి వీళ్ళు ఎన్నిసార్లు తెలియజేశారు, మరి అసలు ఈ సమస్య పరిష్కారం అవ్వకపోవడానికి గల కారణం ఏంటి అనేది మన ముందు గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
అయితే ఇప్పుడు మీరు ఈ సమస్య ఇదవుతున్నారు కదా, సుమారు ఆ గ్రామంలో ఎంతమంది గిరిజనులు ఉండి ఉంటారు? అంటే ఎన్ని గ్రామాలు ఉన్నాయి ఆ వాగు అవతల?
వాగు అవతల 5 గ్రామాలు ఉన్నది. 5 గ్రామాల్లో సుమారు ఇంచుమించు 500 దాటే ఉంటారు జనాలు, అంటే కుటుంబాలు. మరి అలాగే కుటుంబాలే ఇంచుమించు దగ్గరలో ఒక 500 దాకా ఉంటుంది. జనాభా అయితే మరి ఒక 1000 మంది దాటే ఉంటారు.
మరి ఈ సమస్యపై మీరు ఎప్పుడైనా మరి సంబంధిత అధికారులకు కానీ నాయకులకు కానీ తెలియజేశారా?
సంబంధించిన అధికారులకైతే మరి ఇంచుమించు నాకు తెలిసినంత వరకు అయితే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా మరి తెలియపరిచాము. కానీ ఒకసారి ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడే వచ్చి ఒకసారి చూసి అది ఎంత 3 లక్షలు ఎంతో శాంక్షన్ కూడా పెట్టారు. కానీ అధికారులు శాంక్షన్ పెట్టారు.
అధికారులు.
తర్వాత ఏమో అది చాలదు అని మళ్ళీ ఇంకా ఎంతో పెడతాము, పెట్టిన తర్వాతే కడతాము, ఇప్పుడైతే కట్టలేము అని మరి డిఈ కానీ ఏఈ గారు కానీ తర్వాత జేఈ గారు కానీ వచ్చారు. వచ్చి వారు వచ్చారు, ఎండిఓ కానీ వీరు వచ్చినారు, వెళ్ళిపోయినారు. ఎంఆర్ఓ గారు కూడా వచ్చారు. మరి మండలము సంబంధించిన అధికారులు ఇంచుమించు టోటల్గా వచ్చారులే. వచ్చారు, చూసినారు, ఇంత ఈ డబ్బులు అయితే ఇక్కడ బ్రిడ్జి మరి చాలా అన్నారు, వెళ్ళిపోయారు. మళ్ళా అలాగలాగే ఇంకా రావడం, చూడడము, వెళ్ళిపోవడం తప్ప మరి ఎవరు కూడా మరి శాంక్షన్ పెడుతున్నాము, తర్వాత ఇంత అయితే సరిపోతుంది, ఇంత ఎస్టిమేషన్ వెయ్యాలి అని చెప్పి అంటే అధికారి లేదు, తర్వాత రాజకీయ నాయకులు కూడా లేదు. రాజకీయ నాయకులు అయితే మరి మా గతంలో ఎమ్మెల్యే కూడా తెలియపరిచాం. మరి గత ఈ అంటే వీడు కాకుండా ఇంకా ముందు ఎలక్షన్లో వైసీపీ ఎమ్మెల్యే గడప గడప కార్యక్రమంలో వచ్చినాడు, చూశాడు.
అవును, వైసీపీ ఎమ్మెల్యే.
నేను ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి గారికి తెలియపరుస్తాను అన్నాడు. ఆయన కూడా మరి ఇంకా ఆయన మర్చిపోయాడు. అలాగే ఓట్లు అడగడానికి మాత్రం చాలామంది వస్తారు నాయకులు, కానీ ఇలాంటి పనులకు మాత్రం ఎవరు కూడా మేము ఇంకా అలా చచ్చిపోయి పడుకున్నా కూడా ఎవరు వచ్చి మరి ఎందుకు ఇలా ఉన్నావని అడిగే నాదుడు కూడా లేదు.
అలా కాదు సార్, మరి ఇక్కడ మరి ఇన్ని గ్రామాలు ఉన్నాయి కదా, గతంలో మరి ఇక్కడ ఏమైనా మరి గడ్డ దగ్గర ఏమైనా ప్రమాదాలు ఏమైనా సంభవించాయా?
అంటే ఇప్పుడు గతంలో అయితే ఒక 2 సంవత్సరాల క్రితం నా 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు ఉంటుంది పిల్లాడు వయసు. ఆ పిల్లాడు మరి అలాగే స్కూల్కి వచ్చుకుంటా మరి అలా జారి పడిపోయినాడు, తోసుకొని వెళ్ళిపోయి చచ్చిపోయినాడు ఆ పిల్లాడు. అసలు మరి మేము అందరూ వెతికితే కూడా తొందరగా కనిపించట్లేదు. లాస్ట్కేమో నేను ఇంకా అయ్యో ఈ ఇటుక అసలు లేదేమో గడ్డ దగ్గరే ఉంటాడు అని నేనే వచ్చి గడ్డ దగ్గర వచ్చి చూస్తే అక్కడ తుప్పలు తిక్కిపోయి ఉంటే నేనే తీసాను ఆ పిల్లాడికి.
అలా కాదు సార్, మరి ఇప్పుడు ఇంచుమించు మీరు ఈ బ్రిడ్జి లేకపోవడం వల్ల పడుతున్న ఇబ్బందులు ఏంటి అసలు?
మేము ఈ బ్రిడ్జి లేని ఇంత అంటే ఇబ్బందులు, చాలా ఇబ్బందులు పడుతున్నాం. మొదటి మా తాతల నుండి కూడా, తండ్రుల నుండి కూడా చాలా ఇబ్బంది. ఎప్పుడైతే మరి ఇక్కడ గడ్డ వర్షాకాలం అయితే ఎప్పుడు వర్షాకాలం వచ్చిందో అటు నుండి ఇటు దాటి రావాలి, ఇటు నుండి అటు దాటి వెళ్ళాలి. వ్యవసాయ పనులు ఇటే ఉన్నాయి. తర్వాత మరి రేషన్ ఇటే ఉన్నాయి, తర్వాత సచివాలయం ఇటే ఉన్నది, తర్వాత ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా ఇటే, తర్వాత పాడేరు వెళ్ళాలన్నా ఇటే, తర్వాత సంతలో ఏదైనా సామాన్లు తెచ్చుకోవాలన్నా ఇటే వెళ్ళాలి. అన్ని రకాల్లో కూడా మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది ఈ వాగు. మరి నా తరంలో కూడా ఇందరికి తోసుకొని వెళ్ళిపోయి కూడా మరి ఏదో తాడు పట్టి కూడా వారికి మేము రక్షించిన సమయంలో కూడా ఉన్నది. చాలామంది ఇంచుమించు 10-20 మందికి అలాగా గడుపుకుంటా తోసుకొని వెళ్ళిపోతుంటే తాళ్ళు జల్లి వారికి రక్షించి ఉంటుంది కూడా మేము. మరి అన్ని రకాలు కూడా చేస్తూనే ఉన్నాము.
మరి మీరు ఈ సందర్భంగా ఒకటే విషయం, సంబంధిత అధికారులకు కానీ నాయకులు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
సంబంధించి అధికారులకైతే మరి ఏం చెప్పాలంటే, మాకు చిన్నది ఏదో చిన్న కలవటైనా ఇస్తే మాకు ఈ స్కూల్కి వెళ్ళడానికైనా ఒక దారి ఉంటుంది, తర్వాత మరి రేషన్కి వెళ్ళడానికైనా ఒక దారి, ఎలక్షన్లో మరి ఓటు వేయడానికైనా బాగుంటుంది, సచివాలయానికి ఏదైనా ఇబ్బందులు ఉంటే మరి అలాంటివి దేనికైనా సరే మరి దాటి అటు నుండి దాటి వెళ్ళాలి కదా. అన్ని రకాల్లో మాకు ఉపయోగపడుతుందని మరి మీ సంబంధించిన అధికారులు కానీ మరి మీ మీడియా వారికి కానీ అనేక మందికి చెప్పవలసినటువంటి మాట అయితే ఇదే మాట.
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాము గ్రామస్తుల ఆవేదన అయితే మనం వింటున్నాము. మరి గతంలో అంటే ఆయన పెద్ద ఆయన ఇంచుమించు ఆయన ఎన్టీ రామారావు గారు హయాంలో కూడా ఇక్కడ బ్రిడ్జ్ నిర్మాణం చేపడతామని చెప్పారని నాకు చెప్పని మాట ఇచ్చారండి. అయితే సంబంధిత అధికారులు కూడా వచ్చారు, ఇక్కడ ఎస్టిమేషన్లు వేసారు తప్ప కాగితాలకే పరిమితం చేశారు తప్ప ఇప్పుడు వరకు దాన్ని అమలు చేయడంలో అయితే మాత్రం విఫలమయ్యారని చెప్తున్నారు. మరి చూడండి, మనం వింటున్నాం కదా, ఒక రేషన్కి కానీ ఒక అనారోగ్యం బారిన పడిన ఆసుపత్రికి వెళ్ళాలన్నా, వాళ్ళ పిల్లల చదువుకైనా సరే వెళ్ళాలన్నా సరే అక్కడ బ్రిడ్జి దాటి రావాలి. ముఖ్యంగా మనం చూస్తున్నాం కదా, మారుమూల ప్రాంతాల్లో సైతం డోలు మాతలు వెళ్ళి వేళ చాలా మంది అయితే చనిపోతున్నారు. మరి చూడండి, ముక్కు పచ్చలారని పసిపిల్లవాడు గతంలోనే ఏంటంటే చనిపోయాడు, 2-3 రోజులకు అసలు కనీసం మృతదేహం కూడా దొరకలేదని చెప్పని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది నిజంగా చాలా దారుణమనే చెప్పాలి. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇదేదో మారుమూల ప్రాంతం ఏమీ కాదు, జిల్లాకు ఆమడ దూరంలోనైతే మాత్రం ఈ గ్రామం ఉందనే చెప్పాలి. సుమారు ఇంచుమించు జిల్లాకు ఒక 15-20 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి ఇక్కడ కూడా అభివృద్ధి కనిపించట్లేదు. మరి ప్రభుత్వాలు అయితే, పాలకులు అయితే మాత్రం ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప గిరిజనుల తలరాతలు మారట్లేదు అనే దానికి నిదర్శనం ఇదేమని చెప్పాలి. మనం నేడు చూస్తున్నాము, చూడండి పక్కన ఉన్న విజువల్స్ చూడండి. పిల్లలు కూడా నిజంగా వాళ్ళు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకునే వాళ్ళు స్కూల్కి కూడా వెళ్తున్నారు. అంటే భావి తరాలకు మేము బాగుండాలి, అంటే మేము చదువుకుంటే మా భవిష్యత్తులు బాగుంటాయని చెప్పని వాళ్ళు తపన, మా పిల్లలు చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళు ఉన్నతమైన శిఖరాలు చేరుకుంటారని చెప్పిన తల్లిదండ్రులు ఎంతో ఆశలతో వాళ్ళు పంపిస్తున్నారు. కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చే వరకు కూడా వాళ్ళు ఏంటంటే భయాందోళనకు గురై అయితే మాత్రం జీవనం సాగిస్తున్నారనే చెప్పాలి. ఏమటిపాటి వర్షం పడితే ఇంటికే పరిమితం అవుతున్నారు పిల్లలు, స్కూల్కి వెళ్ళట్లేదు. ఒకవేళ అనారోగ్యం బారిన పడ్డారనుకోండి ఎవరైనా సరే, గడ్డ ఎక్కువైతే అవతల వైపు ఉండాలి. మరి భగవంతుడి దయ వల్ల వాళ్ళు బ్రతికితే బ్రతకాలి, చావు అయితే చావు అన్నట్టు వాళ్ళు ఉంటున్నారు. మరి రేషన్ తీసుకునేందుకు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఏ పని మీద వెళ్ళినా చూడండి, ఒక పెద్ద ఆయన మనకు చెప్తున్నాడు, మేము ఓటు వేయడానికి వెళ్ళినప్పటికైనా సరే ఆ సమయంలో వర్షం పడితే మా ఓటు హక్కు కూడా వినియోగించుకోలేని పరిస్థితిలో మేము ఉన్నామని చెప్పని అంటున్నారు. మరి పాలకులు అయితే మరి రాజకీయ నాయకులు వస్తున్నారు, ఓట్లు అడుగుతున్నారు తప్ప మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేదని చెప్పని వాళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సరే ఒకటైతే చూడండి, పక్కన ఉన్న విజువల్స్ చూడండి, వీళ్ళు ఎంత ప్రాణాపాయ స్థితిలో ఉన్నారనేది మనకు నేరుగా కనిపిస్తుంది. ఇప్పటికైనా సరే మరి నేటి కూటమి ప్రభుత్వం అయినా సరే స్పందించి తక్షణమే ఈ సమస్య పరిష్కారం చేయాలని ఆయా గ్రామాల గిరిజనులు కోరుతున్నారు.